Hi children, hi children, అంగన్వాడీ పిల్లలు.
Hi madam. Hi madam. భలే మంచి పిల్లలు.
ఇప్పుడు మనం ఒక ఆట ఆడుకుందామా?
Madam.
ఇదేమి స్ట్రైట్ లైన్, ఇదేంది సర్కిల్.
Circle.
ఇప్పుడు మనం ఏం చేయాలి? దీనిపైన బ్యాలెన్స్ చేస్తూ నడాలి. అర్థమైందా? ఎట్లా నేను ఒకసారి చూపిస్తా, మళ్ళీ మీరు నడాలి, ఓకేనా?
Madam.
ఇక్కడ చూడండి, ఇట్లా బ్యాలెన్స్ చేస్తూ ఈ గీత పైనే నడాలి. అర్థమైందా? కాళ్ళు పక్కకు పోకూడదు, ఓకేనా? ఇక్కడ ఇది ఎండ. మళ్ళీ సర్కిల్ దగ్గర పోదామా? ఇక్కడ చూడండి, అర్థమైందా? ఇట్లే బ్యాలెన్స్ చేస్తూ నడుస్తూ ఉండాలి, ఓకేనా? ఇప్పుడు ఒక్కొక్కరు నడండి. నువ్వు పదా శ్రవంతి, ఫస్ట్ ఉందమ్మా, పట్టుకో. పద, చేతిలో పట్టుకోకూడదు. వెరీ గుడ్, నడు. మేఘనా నువ్వు పద, ఒకరు వెనకాల ఒకరు పద. పునీత్ రా నాన్న, ఇక్కడి నుంచి పునీత్ ఇక్కడికి రా, తోసుకోకూడదు. ఆ గీత పైనే నడాలి, అర్థమైందా? బ్యాలెన్స్ చేస్తా, పలక పట్టుకోకూడదు. అంపో, నీ వల్ల కాదు, కొంచెం ఉండు, మళ్ళీ నేర్పిస్తా. నువ్వురా వెంకటేష్ రా నాన్న, నువ్వురా. పలకీమా ఉందా? తలపైన పెట్టుకొని గీత పైనే నడు. గౌరీత నువ్వురా, ఉందా? ఏ గీత పైన నడాలి. పద, గీత పైన పో, మెల్లిగా కూడా పో, తెలుసా? పో. మేఘురా, మేఘు పద, నువ్వు తలపైన పెట్టుకో. పద. మోహన్ రాజు రానన్న, ఈ గీత పైనే నడాలి, అర్థమైందా? అంపో, గీత పైనే పో. వెరీ గుడ్. ఒకసారి క్లాప్స్ కొట్టండి అందరూ.